నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి సిద్ధార్థ్ కౌశల్ గారి స్వచ్ఛంద పదవీ విరమణ గురించి మాట్లాడుకుందాం.
అవును.
ఆయన VRS ప్రకటించారు కదా. ఇంకా 21 ఏళ్ల సర్వీస్ ఉంది ఆయనకి. మరి ఎందుకీ నిర్ణయం?
అవును, అది పెద్ద ప్రశ్నే.
ఇది కేవలం ఆయన వ్యక్తిగత విషయమా, లేకపోతే యువ అధికారుల్లో ఏదైనా పెద్ద మార్పు కనిపిస్తోందా? మన దగ్గర కొన్ని వార్తా కథనాలున్నాయి, వాటిని బట్టి కాస్త లోతుగా చూద్దాం.
తప్పకుండా. సిద్ధార్థ్ కౌశల్ గారు 2012 బ్యాచ్ ఐపీఎస్ అధికారి.
అవును.
ఆంధ్రప్రదేశ్ కేడర్, కృష్ణా, ప్రకాశం, కర్నూలు జిల్లాల్లో ఎస్పీగా చేశారు. ఏఐజీగా కూడా పనిచేశారు.
అంటే అనుభవం ఉన్న అధికారి.
చాలా అనుభవం. పైగా ఐఐఎం ఇండోర్ గ్రాడ్యుయేట్, ప్రతిభావంతుడు. కాబట్టి ఈయన నిష్క్రమణ ఖచ్చితంగా చర్చనీయాంశమే.
ఆయన జులై 2, 2025న స్వచ్ఛంద విరమణ చేశారు కదా. దానికి కారణాలు పూర్తిగా వ్యక్తిగతమని, దీర్ఘకాలిక లక్ష్యాలు, కుటుంబ సభ్యుల ఇష్టమని ఆయనే చెప్పారు.
అవును, అదే స్పష్టంగా చెప్పారు. కొన్ని మీడియాలో, సోషల్ మీడియాలో వచ్చిన ఊహాగానాలను కూడా ఆయన ఖండించారు.
అంటే ఒత్తిళ్లు, వేధింపుల వల్లే రాజీనామా చేశారన్న వార్తలొచ్చాయి కదా?
వచ్చాయి. కాని వాటినైనా పూర్తిగా నిరాధారమైనవి, తప్పుదారి పట్టించేవి అని కొట్టిపారేశారు. తన నిర్ణయం స్వతంత్రమైనది, వ్యక్తిగతమైనది అని నొక్కి చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ప్రభుత్వానికి, సహోద్యోగులకు అందరికీ కృతజ్ఞతలు కూడా తెలిపారు.
అవును, భవిష్యత్తులో సమాజానికి కొత్త మార్గాల్లో సేవ చేస్తానని కూడా అన్నారు.
అయితే మరి కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఆయన ఢిల్లీలో ఏదైనా ప్రైవేట్ సంస్థలో చేరుతారని అంటున్నారు.
అలాంటి వార్తలున్నాయి. అంటే రాజీనామా ఆమోదం తర్వాత ఒక మల్టీనేషనల్ కంపెనీలో చేరవచ్చని కొన్ని వర్గాలంటున్నాయి.
అలాగే ఏపీలో ప్రభుత్వ మార్పు తర్వాత ఆయనకు బదిలీ జరిగి పోస్టింగ్ కోసం 2 నెలలు వెయిట్ చేయాల్సొచ్చిందని కూడా వార్తలొచ్చాయి. మళ్ళీ అది ఏవైనా ప్రభావం చూపి ఉంటుందా?
ఏమో, ఆయన మాత్రం వ్యక్తిగత కారణాలే అంటున్నారు. కానీ మీరు చెప్పినట్టు ఈ నేపథ్యంలోనే కొన్ని నివేదికలు, అంటే బ్యూరోక్రాట్స్ ఇండియా లాంటివి, యువ ఐపీఎస్ అధికారులు ఇలా కొద్దేళ్ల సర్వీస్ తర్వాతే రాజీనామా చేసే ట్రెండ్ మీద ఫోకస్ పెట్టాయి.
అవునా? అంటే ఇది కేవలం కౌశల్ గారి విషయమే కాదంటారా?
కాదనే అనిపిస్తోంది. ఇది కాస్త పెద్ద ధోరణిలాగానే ఉంది.
మరి కొన్ని ఉదాహరణలు చెప్పగలరా?
చెప్పొచ్చు. బీహార్ క్యాడర్లో కామ్యా మిశ్రా అని లేడీ సింగం అనేవారామెను.
విన్నాను.
ఆమె 28 ఏళ్లకే రాజీనామా చేశారు. చాలా యంగ్ ఆఫీసర్. అలాగే మళ్లీ బీహార్ క్యాడర్కి చెందిన శివదీప్ లాండే సెప్టెంబర్ 2024లో.
ఓ.
ఇంకా అస్సాం మేఘాలయ క్యాడర్కు చెందిన ఆనంద్ మిశ్రా డిసెంబర్ 2023లో. వీళ్ళందరూ కూడా అంటే ఆ సింగం స్టైల్ పోలీసింగ్తో మీడియాలో బాగా పాపులర్ అయ్యారు.
ఈ సింగం ఇమేజు, సోషల్ మీడియాలో వచ్చే పాపులారిటీ ఇవన్నీ వాళ్ల మీద ఒత్తిడి పెంచుతాయంటారా?
పెంచొచ్చు. ఆ ఇమేజ్కి తగ్గట్టు ఉండాలనే అంచనాలుంటాయి కదా. వాటిని అందుకోవడం అంత సులభం కాకపోవచ్చు.
మరి వ్యక్తిగత కారణాలు అని చెబుతున్నా వ్యవస్థాగత సమస్యల పాత్ర కూడా ఉందంటారా?
అది కూడా ఆలోచించాల్సిన విషయమే. ఈ రాజకీయ ఒత్తిళ్లు, బ్యూరోక్రసీలో ఉండే ఇబ్బందులు,
తరచుగా బదిలీలు.
అవును, బదిలీలు, కొన్నిసార్లు సస్పెన్షన్లు, రాజకీయ జోక్యం, ఇవన్నీ కూడా యువ అధికారుల ఉత్సాహాన్ని తగ్గిస్తాయేమో.
సంస్థాగత మద్దతు లేకపోవడం కూడా.
కరెక్ట్. దానివల్ల చాలామందిలో బర్నౌట్ వచ్చే అవకాశం ఉంది. అంటే తీవ్రమైన అలసట, నిరాశ.
ఆంధ్రప్రదేశ్ విషయానికొస్తే, ఇందాక మనం అనుకున్నట్టు ప్రభుత్వ మార్పు తర్వాత కొంతమంది సీనియర్ అధికారుల సస్పెన్షన్లు, అరెస్టులు.
అవును.
దాదాపు 16 మంది ఐపీఎస్ అధికారులు పోస్టింగ్ల కోసం ఎదురుచూస్తున్నారని కూడా వార్తలొచ్చాయి. ఇక్కడ మేం కేవలం నివేదికల సమాచారాన్నే చర్చిస్తున్నాం, ఎటువంటి రాజకీయ వైఖరి తీసుకోవడం లేదు సుమా. మరి ఈ వాతావరణం అధికారుల మీద ప్రభావం చూపదా?
చూపించే అవకాశం ఉంది. కౌశల్ గారు తన విషయంలో బాహ్య ఒత్తిడి లేదని స్పష్టం చేసినప్పటికీ, సాధారణంగా ఇలాంటి పరిస్థితులు అంటే అధికారుల్లో ఒక రకమైన అభద్రతాభావాన్ని పెంచుతాయి.
నిజమే.
కాబట్టి విస్తృతంగా చూస్తే యువ అధికారులపై ఈ అంచనాలు పెరగడం, రాజకీయ జోక్యం, వ్యవస్థాగత మద్దతు సరిగ్గా లేకపోవడం, ఇవన్నీ వాళ్ల కెరియర్ నిర్ణయాల్ని ప్రభావితం చేస్తున్నాయనిపిస్తోంది. సర్వీసులో కొనసాగాలా వద్దా అని పునరాలోచించుకునేలా చేస్తున్నాయేమో.
అంటే సిద్ధార్థ్ కౌశల్ గారు తన రాజీనామాకు వ్యక్తిగత కారణాలే ముఖ్యమని చెప్పినా, ఆయన నిష్క్రమణను మనం అటు ఏపీ క్యాడర్లో వినిపిస్తున్న కొన్ని పరిస్థితుల మధ్య, ఇటు దేశవ్యాప్తంగా యువ అధికారుల్లో కనిపిస్తున్న ఈ రాజీనామా ట్రెండ్లో భాగంగా చూడాలేమో?
అవును, అలా చూడాల్సొస్తుంది. వ్యక్తిగత నిర్ణయాల వెనుక కొన్నిసార్లు అంటే ఈ విస్తృతమైన వ్యవస్థాగత సవాళ్ల ప్రభావం కూడా ఉంటుందని మనం గమనించాలి.
యువ అధికారులు ఇప్పుడు కేవలం జాబ్ సెక్యూరిటీనే కాకుండా పని వాతావరణం, జాబ్ సాటిస్ఫాక్షన్, పర్సనల్ గ్రోత్ వీటికి కూడా ప్రాధాన్యమిస్తున్నారని అనుకోవచ్చా?
అనుకోవచ్చు, అది స్పష్టంగా కనిపిస్తోంది.
సరే, ముగింపుగా ఒక ఆలోచన. సిద్ధార్థ్ కౌశల్ గారన్నట్టు సమాజానికి కొత్త, అర్థవంతమైన మార్గాల్లో సేవ చేయడం లేదా ఇతరులు కోరుకుంటున్నట్టు స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఇలాంటి ఆకాంక్షలు, ఇవి నేటితరం సివిల్ సర్వెంట్లలో మారుతున్న ప్రాధాన్యతలను సూచిస్తున్నాయా? వాళ్ల విలువల పరిణామం కనిపిస్తోందా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.